Hi friends, welcome to my channel. రమ్యాన్ని తీసుకువచ్చి గౌతమ్ నిజస్వరూపాన్ని బయటపెట్టిన దీప, దీపాకి షాక్ ఇచ్చిన జోష్ణ. అదేంటి నిజంగానే దీప గౌతమ్ నిజస్వరూపాన్ని అంతా కూడా అందరికీ చెప్పేసిందా? ఇక అందరూ నమ్మారా? అసలు దీపాకి జోష్ణ షాక్ ఇవ్వడం ఏంటి? అసలు సీరియల్లో ఏం జరుగుతుంది అని తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సీరియల్లో చూసుకున్నట్లయితే దీప రమ్య కోసం వెతుకుతూ ఉంటుంది. రమ్య ఎక్కడుందా అని చెప్పేసి తను ఇదివరకు ఉంటున్న ఇల్లు దగ్గరికి అయితే వెళ్ళి అడుగుతుంది. అప్పుడే ఆ ఇంటి ఓనర్ అయితే వస్తాడు. ఎవరమ్మా నువ్వు, ఏంటి ఇక్కడికి వచ్చావు అని అతనైతే అడుగుతూ ఉంటాడు దీపాని. దీప, అది కాదండి, ఇదివరకు ఇక్కడ రమ్య అని వాళ్ళు ఉండేవారు కదా, ఏంటి వాళ్ళు ఇప్పుడు ఇక్కడ లేరా, ఎంతసార్లు తలుపు కొడుతున్నా కూడా తలుపు తీయట్లేదు అని దీప అడుగుతూ ఉంటుంది. నీకు తెలియదమ్మా, వాళ్ళు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు కదా అని చెప్పంగానే దీప షాక్ అయిపోతుంది. అదేంటి, ఇప్పుడు నేను గౌతమ్ నిజస్వరూపాన్ని బయటపెట్టి నన్ను నేను నిర్దోషిగా ప్రూవ్ చేసుకోవాలని రమ్యని తీసుకువెళ్ళాలని వచ్చాను, ఇదేంటి ఇలా జరిగింది అని మనసులో అనుకుంటూనే ఇక ఓనర్ని అయితే అడుగుతూ ఉంటుంది. ఏమండి, ఎక్కడికైనా వెళ్ళారా, మీకేమైనా అడ్రస్ ఇచ్చారా అని అడగంగానే, అవునమ్మా ఉండు, అడ్రస్సు నాకు చెప్పారు, నేను బుక్లో రాసుకున్నాను, తీసుకొస్తానని చెప్పి లోపలికి వెళ్ళి అడ్రస్ నోట్ చేసుకున్న బుక్ అయితే తీసుకొచ్చి దీపాకిస్తాడు. ఇక దీప ఆ పేపర్ పట్టుకుని అయితే వెళ్తూ ఉంటుంది. అలా వెళ్తున్న దీపాకైతే శ్రీధర్ ఎదురొస్తాడు. వెంటనే దీప, అయ్యో చూసుకోలేదండి, ఎవరో అనుకుని తనైతే అలా సమాధానం చెప్తూ ఉంటుంది. శ్రీధర్ అయితే కారు దిగి దీపం చూసి బండి పడిపోతూ ఉంటాడు. ఏవమ్మా వంటలక్క, ఎక్కడికి వెళ్తున్నావు ఇప్పుడు? ఎక్కడ ఏ సంబంధమైనా చెడగొట్టాలా, ఎవరి కుటుంబంలో అన్నా నిప్పులు పొయ్యాలా అని దీపని ఆడిపోసుకుంటూ ఉంటాడు. దీప అయితే, నాకు మీలాంటి బుద్ధులేం రాలేదులేండి, నేను మంచి చూస్తాను, ఎవరిలోనైనా చెడు చూడను, ఎవరైనా బాగుండాలని కోరుకుంటాను తప్ప నాశనం అవ్వాలని ఏమీ కోరుకోను. జోష్ణ నిశ్చితార్థం కూడా గౌతమ్ మంచివాడు కాదు కాబట్టే నేను ఆపాను. ఒక ఆడపిల్ల జీవితం నాశనం అవ్వకూడదని నేను ఆపినా సరే నా మీద ఎన్నో నిందలేశారు. ఇక ముందు రోజుల్లో తప్పకుండా ఆ నిందలన్నీ చెరిపివేసుకుంటాను అని శ్రీధర్తో అంటూ ఉంటుంది. అయినా అడ్డమైన వాళ్ళతో మాట్లాడి నా సమయాన్ని వృధా చేసుకోను, నాకు చాలా పనులున్నాయిలే అని చెప్పి వెళ్ళిపోతుంది దీప. ఇక శ్రీధర్ అయితే ఆలోచనలో పడిపోతాడు. ఏంటి దీప, ఈ ఏరియాలో ఎక్కడికి ఎందుకు వచ్చింది?
ఏదో జరుగుతుంది, తెలుసుకోవాలి, ఏదో పెద్ద గొడవే జరగబోతుంది, తెలుసుకుంటాను, దీపాన్ని ఫాలో అయ్యాననుకో అక్కడ ఏం జరుగుతుంది నాకు తెలిసిపోతుంది అని అనుకుంటూ వెంటనే పారిజాతానికి ఫోన్ చేస్తాడు. కానీ పారిజాతం ఫోన్ ఎత్తదు. ఆ పారిజాతం ఫోన్ అయితే జోష్ణ ఎత్తుతుంది. శ్రీధర్ అయితే పారిజాతమే మాట్లాడుకుంటుంది అని చెప్పేసి ఇక తను ఏం చెప్పాలనుకుంటున్నాడో మొత్తం అయితే చెప్పేస్తాడు. వెంటనే జోష్ణ, నేను మావయ్య, నేను జోష్నాని అని చెప్పంగానే శ్రీధర్ షాక్ అయిపోతాడు. ఆ అమ్మ జోష్ణ అని అనగానే ఫోన్ అయితే పెట్టేస్తుంది జోష్ణ. ఇక వెంటనే శ్రీధర్ ఎవరికి చేరాలో విషయం వాళ్ళకే చేరింది. ఎక్కడ మంట పెట్టాలో అక్కడ పెట్టేశాను, ఇప్పుడు రగులుకుంటూ ఉంటుంది, నేను వెళ్ళి చలి కాచుకోవడమే ఆలస్యం అని నవ్వుకుంటాడు. ఇక జోష్ణ అయితే నేను అనుకున్నంత పని చేస్తుంది దీప, చూద్దాం దీపే గెలుస్తుందా నేనే గెలుస్తానా చూసుకుందాం అని దీప అనుకుంటూ ఉంటుంది. ఇక అలా దీప వెతుక్కుంటూ వెళ్తుంది అడ్రస్ పట్టుకుని. ఇక ఒక చోట అయితే అడ్రస్ దగ్గర ఆగి పిలుస్తూ ఉంటుంది, రమ్య రమ్య అని పిలుస్తూ ఉండగా ఇక రమ్య అయితే డోర్ తీస్తుంది. ఏంటండి, ఎవరండి మీరు, ఎక్కడికి వచ్చారు అని చెప్పి దీపని గుర్తుపట్టదు. అదేంటమ్మా అప్పుడే మర్చిపోయావా, నేను నీకు చేసిన సహాయాన్ని అప్పుడే మర్చిపోయావా అని దీప గుర్తు చేస్తూ ఉంటుంది. అవునండి, అప్పుడు మీరే కదా మాకు తోడుగా నిలిచారు, మిమ్మల్ని మర్చిపోలేదండి, అంటే చాలా రోజులైంది కదా, అంతే గుర్తుపట్టలేదంతే అని రమ్య చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే దీప, నీ జీవితం నాశనం అయ్యింది, నీలాంటి ఒక ఆడపిల్ల జీవితం నాశనం అవ్వకూడదంటే నువ్వు నాతోటి వచ్చి తీరాలమ్మా, ఎలాగైనా సరే నిన్ను తీసుకువెళ్ళి ఆ నీచుడి దగ్గర నిలబట్టి వాడి నిజ స్వరూపాన్నంతా కూడా బయట పెట్టాలి అని దీప చెప్తూ ఉంటుంది. రమ్యకి ఏమీ అర్థం కాదు. ఏంటండి, ఎవరు, ఎవరి జీవితం అని అడుగుతూ ఉంటుంది. అదే ఆడే ఆ గౌతమ్ గాడు నిన్ను ప్రేమించానని చెప్పి పెళ్లి చేసుకుంటానని చెప్పి నిన్ను ఒక తల్లిని చేశాడు కదే, ఆ నికృష్టుడే వాడు, ఆ గౌతమ్ గాడు ఇప్పుడు ఇంకొక పిల్ల జీవితం నాశనం చేయడానికి రెడీ అయిపోయాడు. ఆ దారుణాన్ని నేను అసలు జరగనివ్వను. ఆల్రెడీ వాడి నిశ్చితార్థాన్ని ఆపివేశాను, కానీ నన్ను ఎవరూ నమ్మటం లేదు, నాదే తప్పంటున్నారు. ఇప్పుడు నువ్వు వచ్చి చెప్పితే గానీ ఎవరు నమ్మేటట్టు లేరు. నా మీద ఎన్నో నిందలు వేశారు, అవన్నీ కూడా నేను నిరూపించుకోవాలి ఎలాగైనా సరే అని దీప చెప్తూ ఉంటుంది. సరేనండి వస్తాను, నాకు కొంచెం పనుంది అది చూసుకుని వస్తానని చెప్పి లోపలికి వెళ్ళి వాళ్ళమ్మని అడుగుతూ ఉంటుంది. అమ్మ నేను ఇప్పుడు వెళ్ళాలా? ఒకవేళ వెళ్ళానంటే ఆ గౌతమ్ గాడు నన్ను చంపేస్తాడు, నన్ను బ్రతకనివ్వడు. ఇప్పుడు ఏం చెయ్యాలి? నేను ఎక్కడున్నానో తెలిస్తే వాడు ఎక్కడ నా దగ్గరకు వచ్చి ఏం గొడవ చేస్తాడో అని చెప్పి మనం ఇల్లు కూడా మారిపోయాము. కానీ ఇప్పుడు ఆడెదురుగా నేను వెళ్ళానంటే నన్నే కాదు మిమ్మల్ని కూడా చాలా ఇబ్బంది పెడతాడమ్మా అని అడుగుతూ ఉంటుంది. వెంటనే వాళ్ళమ్మ, చూడమ్మా రమ్య, నీ జీవితం ఎటు నాశనం అయిపోయింది, నీలాంటి ఆడపిల్ల జీవితం నాశనం అవ్వకూడదు కదా, ఏమి ఎలాంటి ఇబ్బంది ఏమి ఉండదులే, నువ్వు వెళ్ళి వాణ్ణి అందరు ఎదురుగుండా నుంచోబెట్టి మాట్లాడు, దీపా గారు కూడా మీతో తోడుగా ఉన్నారు కదా, పర్లేదు వెళ్ళి అని చెప్తూ ఉంటుంది. ఇక రమ్య అయితే బయటకు వచ్చి దీపాని దీప చెయ్యి పట్టుకుని వెళ్తూ ఉంటారు వీళ్ళిద్దరూ కూడా శివనారాయణ ఇంటికి. అలా వెళ్తూ ఉండగా దీప, ఆ గౌతమ్ గాడు నిన్ను నీ జీవితాన్ని నాశనం చేసిందే కాకుండా మా జ్యోత్స్న జీవితాన్ని కూడా నాశనం చేయాలనుకుంటున్నారు. జ్యోత్స్న ఎవరో కాదు, నా భర్త వాళ్ళ మరదలు, స్వయాన మరదలే. ఇప్పుడు తన జీవితం నాశనం అయిపోతుందంటే నాకు అస్సలు మనసు ఒప్పుకోలేదు, అందుకే వాడి నిశ్చితార్థాన్ని ఆపేశానని నా మీదే నిందలేసి వెళ్ళిపోయాడాడు. నువ్వు వచ్చి ఎలాగైనా సరే వాడిని నలుగురిలో నుంచోబెట్టాలి, జ్యోత్స్న జీవితాన్ని కాపాడాలి. నేను నిజం చెప్పినా ఎవ్వరూ నమ్మట్లేదు రమ్య, నువ్వే చెప్పాలి ఏ విధంగానైనా సరే అని చెప్తూ ఉంటుంది. ఇక రమ్య అయితే తప్పకుండా చెప్తాను, ఎవరి జీవితం ఇక పాడవ్వకూడదు, నేను పడిన బాధలు ఎవ్వరూ అనుభవించకూడదు, వస్తాను పదండి అని చెప్పి ఇద్దరు కూడా శివనారాయణ ఇంటికైతే వెళ్తారు. ఇక వాళ్ళిద్దరిని చూడంగానే జ్యోత్స్న అయితే షాక్ అయిపోతుంది. ఇక వాళ్ళ ఇంట్లో అందరి ముందు దీప రమ్యనైతే నుంచోబెడుతుంది. ఇక శివనారాయణ అడుగుతూ ఉంటాడు, ఏందమ్మా మళ్ళీ వచ్చావు, నీకు ఎన్నిసార్లు చెప్పాలి మా ఇంటికి రావద్దు అని చెప్పినా సరే మీకు సిగ్గుండదా ఏంటి అని అడుగుతూ ఉంటాడు. పారిజాతం అయితే కొన్ని జన్మలకి సిగ్గుండవలేండి, మనం చీకొట్టినా మన చుట్టూరే తిరుగుతాయి, పొమ్మన్నా మన చుట్టూరే తిరుగుతాయి, ఏం చేస్తాం, మన కర్మో వాళ్ళ కర్మో, ఏం చేస్తాం మనకి తప్పదుగా అని అంటూ ఉండగా దశరథ అయితే మీరు ఊరుకుంటారా, దీప ఏదో చెప్పాలని వచ్చింది, తనని చెప్పనివ్వండి. ఏమ్మా దీప, ఏంటమ్మా మళ్ళీ వచ్చావు, ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు అని అడుగుతూ ఉంటాడు దశరథ. వెంటనే దీప అయితే అదే చెప్పడానికి వచ్చాను, ఈ అమ్మాయి ఎవరో కాదు, ఒక నీచుడు తన జీవితాన్ని పాడు చేశాడు. ఆ నీచుడిని మీ ఇంటి అల్లుని చేసుకోవాలనుకున్నారు కదా, అదే ఆ గౌతమ్ గాడు. ఆ గౌతమ్ నాశనం చేసింది ఎవరి జీవితమో కాదు, తిన జీవితమే. తిననే పాడు చేసి తన జీవితాన్ని నాశనం చేశాడు అని దీప చెప్తూ ఉంటుంది. నువ్వు కాదు, ఆ మాట ఆ అమ్మాయి చెప్పాలి, ఆ అమ్మాయిని చెప్పమను, అప్పుడు నిజ నిజాలేంటో మేమే తెలుసుకుని ఎవరు ఎలాంటి వారో మేము తెలుసుకుంటాము అని దశరథ చెప్తూ ఉంటాడు. ఇక సుమిత్ర ఏమీ మాట్లాడకుండా చూస్తూ ఉంటుంది. జోష్ణ కూడా ఒక పక్క నుంచుని, ఏంటి దీప నన్ను ఇరికించాలని చూస్తుందా, నా జీవితాన్ని కాపాడాలని చూస్తుందా, గౌతమ్ని తీసుకువచ్చి ఏదో చేద్దామని అనుకుంటుంది, కానీ అలాంటిది ఏమీ నీకు జరగనివ్వను, చివరికి నిన్నే ఆ మధ్యలో నుంచోపెట్టి అవమానించి పంపిస్తాను చూడు అని జోష్ణ అయితే ఇక్కడ ఏం జరుగుతుందా అని చూస్తూ ఉంటుంది. ఇక రమ్య అయితే ఏమీ మాట్లాడదు. అందరూ అడుగుతూ ఉంటారు, ఎవరు నీ బిడ్డకు తండ్రి, ఎవరమ్మాయి నువ్వు, నిజంగా నువ్వు గౌతమ్ ప్రియురాలివేనా, అసలు ఏంటి చెప్పు అని అందరూ అడుగుతారు. ఇక తనేమో తడబడతా తడబడతా మాట్లాడుతూ ఉంటుంది. దీప చెప్పమ్మా చెప్పు, ఇక్కడి వరకు వచ్చావు, నిజం చెప్పడానికి నీకేంటి భయమేముంది, నేనున్నాను నీ వెనకాల, చెప్పు చెప్పు అని దీప కంగారు పెడుతూ ఉంటుంది. వెంటనే సుమిత్ర అయితే, ఆగు నువ్వు ఆగు, అమ్మాయి చెప్తుంది కదా, ఎందుకు తను అలాగా తొందర పెడతావు అని చెప్తూ ఉంటుంది. ఇక రమ్య అయితే మాట్లాడుతూ మాట్లాడుతూ, నా బిడ్డకి తండ్రి గౌతమ్ కాదు, గౌతమ్ అని చెప్పమని ఈ దీపగారే నన్ను తీసుకువచ్చారు అని చెప్పంగానే దీప అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక జోష్న అయితే తన మనసులో నవ్వుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే శివనారాయణ ఉగ్రరూపం చూపించేస్తూ ఉంటాడు దీప మీద. నేను అనుకున్నాను ఇంకా ఏమీ చెప్పలేదేంటి, ఆ గౌతమ్ మంచివాడని నా మనసు కనిపిస్తున్నా కూడా నువ్వు గౌతమ్ని అన్ని మాటలు అంటున్నా కూడా నేనేమీ మాట్లాడలేదు అంటే దానికి కారణం కార్తిక్కే. కార్తిక్ ఉన్నాడు మూలాన ఆ రోజు నిన్ను ఏమీ చెయ్యకుండా వదిలిపెట్టాము, లేకపోతే నీ చెంప పగలగొట్టేదాన్ని అని శివనారాయణ మాట్లాడుతూ ఉంటాడు. వెంటనే దీప అయితే, అదేంటి రమ్య, నీ జీవితాన్ని పాడు చేసిన గౌతమే కదా, ఎందుకు ఇప్పుడు ఇలాగా మాట్లాడుతున్నావు, నువ్వు భయపడద్దు, గౌతమ్కే నీకు నేనున్నాను, ఏ విషయమైనా నీకు నేను తోడుంటాను అని దీప చెప్తున్నా సరే రమ్య అసలు ఏమీ మాట్లాడదు. ఎందుకంటే గౌతమ్ నిశ్చితార్థం తర్వాత ఎటు రమ్యాన్ని దీప తీసుకువస్తుందని తెలిసి జోష్న డబ్బిచ్చి కొనేస్తుంది. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్ అయితే. తర్వాత కథలో ఏం జరుగుతుందని తర్వాత అయితే తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.